హాయ్ అండి, అందరు బాగున్నారు? మేము ఈరోజు బజార్కి పోయినాము రెండు పనుల మీద. ఒకటి అమ్మకు ఫిల్టర్ క్యాండిల్స్ కావాలంట, వాటర్ తాగితే కాళ్ళు నొప్పులు వస్తాయని ఫిల్టర్లో క్యాండిల్ వేసుకొని పంపు నీళ్ళను తాగుతుందంట అమ్మ.
ఏం షాప్ మీ షాప్ పేరు ఏం పేరు?
అయితే క్యాండిల్స్ చూద్దామని వచ్చినాము. ఏ షాప్లలో కొంచెం ముందుకు వచ్చినాం స్టేషన్ నుండి, ఇందులో అయితే ఉన్నాయి.
ఏం పేరు మీ షాప్ పేరు? బాస చంద్రముఖ పేరు.
ఆయన అన్నాడు ఒకటే రేట్ చెప్తామమ్మా, మేము ఎక్కువ చెప్పి తీసేయలేము, ఇది ఫిక్స్డ్ రేట్ అని చెప్పిండు.
రాగి అన్ని బాగానే ఉన్నాయి ఒక దాంట్లో పోయినా.
అరవై అన్నాడు, యాభైకి ఏమన్నా సరే మా అమ్మాయి అయితే మరి అన్నిటికీ పడతాయి అని అయితే మేము అడిగినాము.
నువ్వు ఈ షాప్కి పోయినావు అని పెట్టుకుంటా, వాళ్ళకి ఏమైనా భయం?
పడతాయి అన్నాడు. మూడు క్యాండిల్స్ అయితే తీసుకున్నాం. షాప్లో అన్ని రకాలు ఉన్నవి ఇవి.
అమ్మ ఇవి క్యాండిల్ వస్తాయా మరి?
స్టేషన్ నుండి కొద్దిగా ముందుకు వస్తే ఉంది షాపు.
ఆ? దేనికైనా
ఇంకా మూడు క్యాండిల్స్ అయితే తీసుకొని ఇక నాకు జాకెట్ ముక్క బ్లౌజ్ కావాలని బట్టల షాప్కి అయితే ఇక పోవాలని అయితే అనుకున్నాము. బట్టల షాప్కి వెళ్ళినాము. బట్టల షాప్కి వెళ్ళి బట్టల షాప్లో కూడా బ్లౌజు తీసుకున్నాం. మ్యాచింగ్ సెంటర్కి అయితే వెళ్ళినాము. ఈ షాప్లో క్యాండిల్స్ తీసుకొని అన్నీ ఉన్నాయా చూసుకున్నాము ఒకసారి. బట్టల షాప్కి అయితే ఇక పోయినాము. బట్టల షాప్లో మ్యాచింగ్ జాకెట్ అయితే తీసుకున్నాం. అన్ని రకాల మ్యాచింగ్లు దొరుకుతాయి ఇందులో. సమత దీని పేరు.
నువ్వు అన్నది కూడా
ఇవి తీసుకొని అయితే వెంటనే ఇంటికి వచ్చినాము మేము.
ఎప్పుడన్నా ఉపయోగపడుతుంది.
షాప్కి అయితే వెళ్ళినాము. మనము బజారుకి ఎవరైనా పిలిస్తే తప్పకుండా పోవాలి. ఎందుకు అనేది మనకు రెండు విధాల బెనిఫిట్స్ ఉంటవి. బజారు పోవడం అంటే ఊరికనే తిరిగి వస్తారు, బజారుకి కాదు. మన షాపింగ్ కావచ్చు, స్టీల్ సామాన్ కొనడానికి కావచ్చు, ఏ షాపింగ్ అయినా పర్వాలేదు. ఇంటి పక్కల ఎవరైనా పిలిస్తే పోవాలి. ఎందుకు లాభం అని చెప్పనా? ఒక వస్తువు కొంటాం, సరే సపోజ్ ఇవాళ క్యాండిల్స్ కొనడానికి వెళ్ళినాం, అక్కడ ఆ క్యాండిల్ రేట్ ఎంత అనేది మనకు తెలుస్తుంది. యాభైకి ఇచ్చిండా అరవైకి ఇచ్చిండా మనకు అవసరం పడవచ్చు. అప్పుడు మనం పోయి అదే ఈ రేటు మనం కొన్నాం కదా ఈ రేటు అడగచ్చు. ఒకవేళ తెలియకుండా పోతే వాడన్న రేటుకే మనం కొనుక్కోవాల్సి వస్తుంది. ఓసారి తెలియక తెలిస్తే గిది గింతే ఉంటుందని తెలుస్తుంది. చీరల షాప్కైనా అంతే, ఏ చీర కొనడానికైనా ఎవరైనా పిలిస్తే పోవాలని. ఎందుకంటే నీకు కావాల్సినప్పుడు నువ్వు కొనుక్కున్నప్పుడు ఆ చీరల రేటు మీకు తెలిసిపోతుంది కాబట్టి మీరు ఈజీగా కొనుక్కోగలుగుతారు. జాకెట్లే కానీ, లంగాలే కానీ, చీరలే కానీ, షాపింగ్ చెప్పులే కావచ్చు, నీ నిత్యావసర సరుకులు ఏవైనా కానీ, సరే కూరగాయలే కావచ్చు, ఏవైనా కానీ ఎవరైనా షా బజార్కి రండి అని అంటే మీకు వీలైతే వెళ్ళండి, వీలు కాకపోతే కాదు. నేను అనేది వీలైనప్పుడు మీరు వెళ్తే ఏమవుతుందంటే దాని ధరలకు సంబంధించిన వివరాలు తెలుస్తాయి. కాబట్టి ఎవరైనా పిలిస్తే షాపింగ్కి తప్పకుండా వెళ్ళండి, దాని ద్వారా ఉపయోగం ఉంటుంది. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే.